హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక డైరెక్ట్గా నేను దొండకాయ ఫ్రై చేసుకుంటున్నానండి. ఫస్ట్ దొండకాయ ఫ్రై చేసుకున్నాను, తర్వాతనే ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ వేసుకోవాలి. దొండకాయ వేసుకొని బాగా వేంపుకున్నాక తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం మిడిల్లో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. టూ మినిట్స్ తర్వాత తగినంత అల్లం అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక టూ మినిట్స్ తర్వాత తగినంత కారం వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసి కలుపుకున్నాక పక్కకు మళ్ళీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కలుపుకున్నాను. అయిపోయిందండి దొండకాయ ఫ్రై రెడీ.